Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి త్వరగా సింపుల్గా టేస్టీగా గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లో మనము ఎలాంటి సాసెస్ అయితే యూజ్ చేయట్లేదండి, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనము ఎర్లీ మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా 5 నిమిషాల్లో చేసేయచ్చండి ఎగ్ ఫ్రైడ్ రైస్ని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ కూడా egg fried rice చేసుకోవటం. మీ ఇంట్లో ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి నేను ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఎప్పుడైనా మనము ఫ్రైడ్ రైసెస్ కానీ చైనీస్ డిషెస్ కానీ చేసుకునేటప్పుడు ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలాగ పొట్టు తీసేసుకొని చిన్న చిన్ని ముక్కలుగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా తరిగేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఆనియన్ని ఇలాగ సన్నగా పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలాగా ఆనియన్స్ని వేసేసుకున్నాక కొంచెం మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువసేపు వేయించే పని లేదండి. ఒక 2-3 నిమిషాలు వేయించేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ క్యారెట్ని ఇలాగ సన్నగా తురుముకొని వేసుకున్నాను. క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగ క్యారెట్ని కూడా వేసేసుకున్నాక మళ్ళీ ఒక 2-3 నిమిషాలు గరిటెతో బాగా కలిపేసేసుకోవాలండి. ఇలాగ క్యారెట్ని కూడా వేసేసుకొని క్యారెట్ ఆనియన్ మగ్గేలోపు ఈ లోపల నేను ఒక బౌల్లోకి ఒక 3 ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. 3 ఎగ్స్ని తీసుకొని చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఫోర్క్తో బాగా బీట్ చేసుకోవాలండి. ఎల్లో అండ్ వైట్ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసుకోవడం వల్ల మనము ఎగ్ అనేది వేసుకున్నప్పుడు త్వరగా ఏగిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఆనియన్స్ క్యారెట్ కొంచెం మెత్తబడినాక ఇందులోకి ఒక table spoon red chilli flakes వేసుకుంటున్నానండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు ఒక 2 ఎండుమిర్చిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చగా క్రష్ చేసేసుకొని ఇలాగైనా వేసుకోవచ్చు. ఇలాగా ఒక నిమిషం పాటు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ క్యారెట్ ముక్కల్ని అన్నిటినీ ఒక సైడ్కి కానీ ఎడ్జెస్ కానీ అనేసేయండి. అప్పుడు ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతుంది చూడండి. ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనము ఎగ్స్ని బీట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మనము కదపకుండా అలానే ఒక 2-3 నిమిషాలు ఉండాలి. చూడండి, మనము బీట్ చేసుకోవడం వలన ఎగ్ అనేది ఇలాగా పొంగితే మనకి టేస్ట్ అనేది అప్పుడు చాలా బాగుంటుందండి. ఇలాగ ఒక 2-3 నిమిషాలు కదపకుండా అలానే ఉంచేసి ఎగ్ మొత్తం కుక్ అయ్యాక ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం, ఈ ప్రాసెస్ చేసుకోవడం వలన ఎగ్ అనేది నీచు స్మెల్ అయితే రాదు. ఇలాగా ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనము ఇందులోకి ఒక గ్లాసు rice ని తీసుకొని బాగా ఉడికించేసుకొని పొడి పొడిలాడుతూ ఉడికించుకొని ఇట్లాగా పెట్టుకున్నానండి. కప్స్ వైజ్ వచ్చేసి 2 కప్స్ rice ని అయితే ఉడికించుకొని తీసుకున్నాను. మీరు ఇలాగా ముందుగానే ఉడికించుకొని పెట్టుకోండి, లేకుంటే మీ దగ్గర మార్నింగ్ మిగిలిన అన్నం కానీ చద్దన్నం కానీ మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఇలాగా rice ని కూడా వేసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. మనము rice వేసేసాక బాగా టాస్ చేసేసుకుంటే ఎగ్స్, క్యారెట్ అన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి rice లోకి. ఇలాగా ఒక 3-4 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. మీ దగ్గర బ్లాక్ పెప్పర్ పొడి కానీ వైట్ పెప్పర్ పొడి కానీ ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా rice కి పట్టేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసేసుకోండి. ఇలాగా టాస్ చేసేసుకున్నాక లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ఒక 2 మినిట్స్ ముందర సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు లెమన్ పిండుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే, చాలా చాలా సింపుల్గా టేస్టీగా నోరూరించే egg fried rice రెడీ అయిపోయింది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనము మార్నింగ్ టైంలో పిల్లలకి హడావుడి లేకుండా 5 నిమిషాల్లో గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే చేసి పెట్టచ్చండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేసి వస్తారు ఇంటికి. మరి ఈ రెసిపీ మీ అందరికి నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.